తిరుమల లడ్డూ వివాదంపై స్పందించిన పవన్ కళ్యాణ్. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు కలపడం బాధాకరమని ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. శుక్రవారం ఆయన మాట్లాడుతూ, వైసీపీ హయాంలో పనిచేసిన టీటీడీ ఎన్నో ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. కల్తీకి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. దేవాలయాల సమస్యలను పరిశీలించేలా జాతీయ స్థాయిలో సనాతన ధర్మ రక్షణ బోర్డును ఏర్పాటు చేయాలి. అప్పుడే సనాతన ధర్మాన్ని కాపాడుకోగలం. దీనికోసం ప్రజలంతా కలిసిరావాలి అని అన్నారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.